యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములకుండును. సకల యుగములలో ఉన్న యెహోవా, సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము స్తుతించబడునుగాక. నీవే అద్వితీయుడవైన దేవుడవు, నీవే ఆకాశ మహాకాశములను, భూమిని, సముద్రమును, అందున్న సమస్తమును సృజించి కాపాడువాడవు. నీ నీ కన్నులు తెరిచి నీ సన్నిధిలో దివారాత్రము నీ దాసురాలనైన నేను చేయు ప్రార్థనను అంగీకరించుము. లోకరక్షకుని ఈ లోకమునకు పంపుము. నిన్నే ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్.
దయాప్రాప్తురాలా, నీకు శుభము.
హా, ఏమిటా శుభవచనము?
మరియా, భయపడకుము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. దేవుడి వలన నీవు కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి ఒక కుమారుని కనును.
ఆయన గొప్పవాడై పరిశుద్ధ కుమారుడని అనబడును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును.
నేను పురుషుని ఎరుగని దానినే, ఇది ఎలాగు సాధ్యము?
పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నత శక్తి నిన్ను కమ్ముకొనును. గనుక పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడని అనబడును.
ఇదిగో ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
దేవుని కృప నిన్ను నడిపించునుగాక.
మరియను అవమానపరచనలక మరియా నాకు ప్రదానం చేయబడినది. ఆమె కన్యక. మరి మరియ గర్భం ఎలా ధరించినది? నేను నీతిమంతునిగా బ్రతుకుచున్నాను. లోకం కాకులు లాంటిది. ఆమెను అవమానపరచకూడదు. మరియకు తెలియకుండా రహస్యంగా ఆమెను విడనాడెదను.
ఎదకరా కుర్చీ. ఏ రాకేష్ వీడు. రాకేష్
దావీదు కుమారుడైన యోసేపు, ఓ యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది, పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనెను. తన ప్రజలని వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు. ఇదంతయు దేవుని ద్వారా కలిగెను. లెమ్ము, మరియను అవమానించకుము. త్వరగా వెళ్ళి మరియను చేర్చుకొనుము.
తెల్లారిందంటే బొబ్బు
మరియను అవమానపరచనలక ఆమెను రహస్యంగా విడనాడదని తలంచాను. జరిగిన సత్యాన్ని గురించి దేవుడు నాకు స్వప్నమందు కలగజేశాడు. తండ్రి, నన్ను క్షమించుము. నీతిమంతురాలైన మరియను తక్షణమే నా యొద్దకు చేర్చుకుందును. మరియను విడనాడను, విడనాడను, విడనాడను.
ఓహో, వినండి. ఇందు మూలముగా ప్రజలందరూ తెలియజేయనిదేమనగా, సర్వలోకములకు ప్రజా సంఖ్య రాయాలని కైసరు ఆజ్ఞయను. కావున ఈ మొదటి ప్రజా సంఖ్యలు ప్రతి ఒక్కరు పాల్గొని తమ తమ పేర్లను నమోదు చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము.